హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు నేను ఇడ్లీ నూక, వరి నూక రెండు చేద్దామని చెప్పి బియ్యం కడుగుతున్నానండి. మార్నింగ్ లేచి అన్ని పనులు చేసేసుకున్నాను. మా అబ్బాయికి స్కూల్ టైమింగ్ మార్చేశారు, నైన్ థర్టీ నుంచి త్రీ వరకు పెట్టారన్నమాట. నార్మల్గా అయితే స్కూలు అంతసేపు ఉండదండి, రెండు గంటలకల్లా ఇంటికి వచ్చి భోంచేస్తాడు. ఇంకా చలి స్టార్ట్ అయిపోయింది కదా, చలి ఎక్కువ వచ్చింది అన్నమాట. ఇక్కడ చలి స్టార్ట్ అయితే చాలు ఇక్కడ స్కూల్ టైమింగ్స్ అంతా మారిపోతాయి. మూడు గంటలకు వస్తాడు. ఇటు స్కూల్కి అన్నం పట్టుకెళ్తామంటే ఒప్పుకోరండి, పిల్లలు ఎవరు తెచ్చుకోరు. మా అబ్బాయి ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ అయినా ఏమైనా చేసి పట్టుకెళ్తే అందరూ ఎక్కిరిస్తారంట, అన్నం తెచ్చుకున్నాడు అన్నం తెచ్చుకున్నాడని. అందు గురించి వీడు అసలు ఇష్టపెట్టుకోడమాట. నేను చపాతీని కూర చేసి ఇచ్చాను, పప్పు కూర చపాతీ చేసి ఇచ్చాను. మా ఆయన కూడా అదే పట్టుకెళ్ళారు. ఈరోజు నేను కూడా లంచ్లోకి చపాతీ తినేసి ఉండిపోదాం అనుకుంటున్నాను. కావాలంటే రాత్రి వేడివేడిగా అన్నం వండుకొని తింటాము. ఇక్కడ చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. చలి ఎక్కువైపోతే ఇంకా ఎండ కూడా అసలు రాదు. ఎండ వచ్చినా సరే ఎండలు ఉండవు. కాబట్టి నేనేం చేస్తానంటే చలికాలం రాకముందే ఇడ్లీ నూకైనా వరి నూకైనా ఇలాగా చేసేసుకుని ఉంచుకుంటాను. డైరెక్ట్గా బియ్యం మిక్సీ చేయకుండా దీన్ని శుభ్రంగా తడిపేస్తాను. తడి బియ్యం ఒక్కసారి తడిపేసి అందులో నీళ్ళన్నీ వడ వడ తీసేసి నేను ఇంట్లోనే ఆరబెట్టేసానండి. ఎండ బయట మా మేడ చాలా చెత్తలా ఉంది, మేడ మీద ఎండబెట్టాలంటే చిరాగ్గా ఉంది. ఒక గంట ఇలా ఇంట్లో నానబెట్టేసి ఇంట్లో ఆరబెట్టేసి ఇవి కొంచెం పొడి పొడిగా అయిపోతాయి బియ్యం. గంట అరగంట అలా ఆరబెడితే చాలు. గుడ్డ ఆ బియ్యానికి ఉన్న తడంతా గుడ్డ లాగేసుకుంటుంది కదా. మనం జస్ట్ ఇలా ఒక్కసారి కడిగిన బియ్యమే కాబట్టి, నానబెట్టిన బియ్యం అయితే కొంచెం ఎక్కువ తడిగా ఉంటాయి. కానీ నానబెట్టిన బియ్యం కాదు కదా, జస్ట్ ఒకసారి తడిపేసిన బియ్యం అంతే. దానివల్ల ఏంటంటే మనకు నూక తొందరగా మిక్సీ అవుతుంది, తొందరగా ఆరిపోతాయి కూడా అన్నమాట. బియ్యం అలా ఆరబెట్టేశాను. ఇప్పుడు నేను పూజ చేసుకుందాం. మార్నింగే స్నానం చేసినా పూజ మాత్రం మార్నింగ్ చేసుకోనండి. మా ఆయన ఆఫీస్కి వెళ్ళి మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పూజ చేసుకుంటాను అనమాట. ఒక వన్ అవర్ అయినా కూర్చొని అలా పూజ ఏదో ఒకటి చదువుకుందాం అని అనిపిస్తుంది. వెంట వెంటనే హడావిడిగా చేసుకోవడం నాకు అంత ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే మార్నింగే దీపం పెట్టేస్తాను. దీపం పెట్టేసి ఏమైనా చదువుకోవాల్సినవి అవి ఉంటే మాత్రం తొమ్మిది గంటలు అయిపోతుందండి దేవుడి దగ్గరికి నేను వెళ్ళేసరికి. తొమ్మిది గంటలకు కూర్చొని చక్కగా చదువుతాను. ఈ పువ్వులు మొత్తం నాకు పది రూపాయలకి తీసుకొచ్చింది ఆవిడ. ఇక్కడ ఒక ఆవిడ ఉంటుందన్నమాట, ప్రతిరోజు బేల్పత్త తెస్తుంది. ఇప్పుడు కార్తీక మాసం కదా, చక్కగా శివుడు చిన్న విగ్రహం ఉంది మా ఇంట్లో. విగ్రహం మీద ఆ పత్తా ఆ ఆకులు పెట్టేసుకుంటానండి. చక్కగా దేవుడికి పువ్వులతో పూజ చేసేసుకుంటాను. ఎప్పుడు కూడా పూ పూజ నుంచి తీసిన మలినాలు ఉంటాయి కదా, వాటిని ఇంట్లో కిందన పడేయకండి, ఒక కవర్లో వేసి పెట్టుకోండి. ఇవి ఎంత విశిష్టమైనవి అని తెలియాలి అంటే మనం కార్తీక పురాణం వినాలి. పూరి మహిమ విన్నప్పుడు మనకు తెలుస్తుంది. మా ఇంటికి బాలరాముడి ఫోటో వచ్చింది ఈరోజు. నిన్న నిన్న ఇచ్చారన్నమాట ఒకళ్ళు. ఆ బాలరాముడిని నేను దేవుళ్ళో పెట్టేద్దాం అని అనుకున్నాను. ఎంతైనా చాలా ముద్దుగా ఉన్నాడండి బాలరాముడు. నాకు ఎప్పుడు వస్తుందా, ఆల్రెడీ ఒక విగ్రహం వచ్చింది, కానీ అది అంత క్లీన్గా అలా మొహం అది బాగోలేదని చెప్పి షోకేస్లో పెట్టేశాను అనమాట. ఇది దేవుళ్ళో పెట్టేశాను. ఇందాక బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, ఉత్తనే వేస్ట్ చేసుకోవడం ఎందుకని నేను మొక్కల్లో వేసేస్తాను. ఇవి స్నానం చేయకముందు ఇందాక బియ్యం కడిగాను. స్నానం చేసిన తర్వాత ఇప్పుడు నేను మొక్కల్లో వేస్తున్నాను అనమాట. నా మొక్కల్లో అన్నిటిలో తులసి మొక్కలు ఎక్కువ ఉన్నాయండి. తులసి మొక్కల్లో అలాగే ఎప్పుడు పడితే అప్పుడు నీళ్ళు పోసేయకూడదు కదా, స్నానం చేసే పొయ్యాలి కదా అని నీళ్ళన్నీ మొక్కలకి వేసేసాను అనమాట. బియ్యం అయితే ఆరిపోయాయి. బియ్యం ఆరిపోయాయి. ఇప్పుడు చక్క పొడి పొడిలాడుతూ అయిపోయాయి. వీటిని చక్క డబ్ ఏదైనా సరే పళ్ళాల్లో వేసి ఉంచుకుంటాను. బియ్యంతో పాటు నూలుపప్పు కూడా కడిగానండి. నూలుపప్పు శుభ్రంగా పురుగులు పట్టేసి తుట్ట తుట్ట పట్టేసింది. అలా తుట్టలు పట్టేసి పురుగులు పప్పులు గట్టి తుట్టలు పట్టేస్తే ఎవరు పారేసుకోకండి, ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని చెరిగేసుకుంటే నీట్గా అయిపోతాయి. నేనైతే అలాగే చేస్తాను. నాకు పెళ్ళైన తర్వాత మా అత్తగారు నాకు నేర్పించారండి, ఎప్పుడు ఏది పారేసుకోకుండా ఏదున్నా సరే చిన్నది కొద్దిగా ఉన్నా సంసారం శుభ్రంగా చేసుకోవడం ఎలా అనేది ఆవిడ బాగా చెప్పారన్నమాట నాకు. మీకు కనుక చూసారా మా మేడ చూడండి ఎంత చెత్తలా ఉందో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది నాకు, అందుకే నేను బిస్కెట్ టీ తినేసాను అనమాట. లంచ్లోకేమో చపాతీ కూర తినేస్తాను, రాత్రి అయితే అన్నం చేసుకుని తింటామండి. ఇది ఈరోజు నేను పెట్టిన చిన్న వ్లాగు. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ అవి పెట్టడానికి, మంచి టిప్స్ అవి మీకు ఇవ్వడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. Thanks for watching.